హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో raithu Bharosa డబ్బుల కోసం చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారండి. యాసంగి సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి కంపల్సరీగా ఎప్పుడో మామూలుగా అయితే అసలు ఎప్పుడో రిలీజ్ చేయాల్సిన డబ్బులండి ఇవి. కాకపోతే మధ్యలో రుణమాఫీ ప్రోగ్రాం ఉండడం వల్ల రుణమాఫీ అయిపోయిన అనంతరం కూడా raithu Bharosa అనేది ఇస్తామని చెప్పేసి అని అన్నారు కదండి. raithu Bharosa కింద ఏడు వేల ఐదు వందలు ఈ ట్రిప్లో రావాల్సిన డబ్బులన్నీ కూడా, అంటే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా అకౌంట్లో జమ చేయడానికి చూస్తున్నారండి. పది ఎకరాల రో లోపు ఉన్న రైతులందరికీ కూడా ఈ ఇవి raithu Bharosa డబ్బులు పడతాయంటండి. అంతేకాదు కౌలు రైతులకు కూడా ఇవ్వడానికి చూస్తున్నారు. కౌలు రైతుల్ని ఎలా గుర్తించాలనేది తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తుందండి. అంటే కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పారు కాబట్టి ఆ కౌలు రైతులను గుర్తించడానికి చూస్తున్నారు. అంతేకాదండి, ఈ raithu Bharosa డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలాఖరు లోపేనండి. అంటే ఈ నెలలోనే వేసేస్తారంట raithu Bharosa డబ్బులు. ఇవన్నీ కూడా క్లియర్ చేసేసి నెక్స్ట్ మంత్ ప్రోగ్రామ్ వచ్చేసరికి మనకి చేయూత పెన్షన్స్ అండి, చేయూత పెన్షన్స్ పెరగబోతున్నాయి అని ముం దానికన్నా ముందుగా ఇవైతే రిలీజ్ చేయాలని చూస్తున్నారండి. దీని గురించి ఈ కీలక ప్రకటన అయితే చేశారండి తుమ్మల నాగేశ్వరరావు గారు. అంటే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే దీని గురించి ఒక ప్రకటన చేశారు. పంట వేస్తేనే, అందులోనూ ఒక కండిషన్ పెట్టారండి. ఒకటి, పంట వేస్తేనే కంపల్సరీగా పంటకి సంబంధించిన డబ్బులు అయితే వేస్తాము మేము పెట్టుబడి సాయం కింద అంటున్నారు. ఈ కీలక ప్రకటన అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు చేశారండి. ఎవరైతే పంట వేస్తారో వారికి మాత్రమే ఈ raithu Bharosa డబ్బులు వర్తిస్తాయి అంటండి. పంట వెయ్యని పొలాలకైతే వాళ్ళైతే డబ్బులు వెయ్యరంట. ఇది తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఖచ్చితంగా చెప్పారండి. పంట వేసిన పొలాలకే డబ్బులు రిలీజ్ చేస్తాము, పంట వెయ్యని పొలాలకి మేము డబ్బులు రిలీజ్ చేయమని రీసెంట్గా అయితే ప్రకటనలో తెలిపారండి నిన్న. సో ఇదండి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి ప్లీజ్ అందరికీ కూడా షేర్ చేయండి వీడియోని. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.